హాయ్ అండి, ఈరోజు మన ఇంట్లో చికెన్ కర్రీ అండి. సో ప్రిపరేషన్ చెప్తాను, చూసేయండి. ముందుగా నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోండి బాగా. ఇంకొంచెం చూసారా, చికెన్ ఉడుకుతుంది. మాకు ఈరోజు ఫుల్ వర్షం అండి. అయినా సరే నేను వీడియో ఆపట్లేదు. చికెన్ ఎలా ఉందో చూద్దామండి, ఎంతవరకు ఉడికిందో. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నేను ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకున్నాను, ఆ తర్వాత చికెన్ వేసాను. చికెన్ నేను ఉప్పు పసుపు ఆల్రెడీ వేసి పెట్టుకున్నాను అనమాట. ఆ చికెన్ వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. గట్టి పడిపోయిందండి. బాగా కలుపుకోండి. మూత పెట్టుకుందామండి ఒక 5 నిమిషాలు. ఈ నీరంతా పోయాక కారం, పసుపు, గరం మసాలా ఇవన్నీ వేసుకుందాం. మూత పెట్టుకుందామండి. ఒకసారి తీసి కలుపుకుందామండి. చూసారా ఎలా పొగలు కక్కుతుందో. ఇంకా చాలా నీరు ఉందండి. సో మళ్ళీ ఇంకోసారి మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుందామండి. చూసారా, కారం వేసుకుందాం. చూసారా, కొద్దిగా పసుపు, గరం మసాలా అండి ఒక 2 స్పూన్లు వేసుకుందాం. చూసారా, ఇప్పుడైతే నీళ్ళు వేసుకుందామండి. తగిన నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు ఇలా మూత పెట్టుకుని ఉడకనిచ్చుకుని దింపుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి ఎంతవరకు మరిగిందో చూద్దామండి. కొద్దిగా కారం వేసుకుందామండి, కొంచెం తెల్లగా అనిపిస్తుంది.
ఇదిగో గ్లాస్ అట్టుకెళ్ళి ధనా, ఇక్కడే ఉంటుంది గ్లాసు.
ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూస్తామండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం. ఇంకొక నిమిషం మరిగించి దింపేసుకుందామండి. చూసారా, వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పీస్ కూడా సూపర్ ఉంది. ఇంకా తినేద్దాం. ఒకసారి మూత తీసి ఎంతవరకు మరిగిందో చూద్దామండి. కొద్దిగా కారం వేసుకుందామండి, కొంచెం తెల్లగా అనిపిస్తుంది.
ఇదిగో గ్లాస్ అట్టుకెళ్ళి ధనా, ఇక్కడే ఉంటుంది గ్లాసు.
ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూస్తామండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం.
ఇంకొక నిమిషం మరిగించి దింపేసుకుందామండి. ఇంకోండి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ కాదండి, ఇంకా ఉన్నాయి చూపిస్తాను చూడండి. చికెన్ కర్రీ, పప్పు చూసారా నోరు ఊరిపోతుందండి నాకైతే. ఇంకా చారు కుమ్మేద్దాం. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.